Hello friends, welcome back to our channel. ఈరోజైతే ఒక కొత్త కమ్మనైన పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మరి యమ్మీగా ఉండే ఈ పచ్చడి తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ యమ్మీ పచ్చడిని వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తీసుకున్నారంటే టేస్ట్ అనేది అస్సలు మిస్ అవ్వరు. వారానికి 2 సార్లైనా చేసుకొని తినేస్తారు, అంత బాగుంటుంది. మరి ఈ కమ్మనైన పచ్చడి తయారీ ఏంటో వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి తయారీకి ఒక 2-3 చింతపండు రేకల్ని, ఒక 2 టొమాటోల్ని, ఒక హాఫ్ చెక్క వరకు పచ్చి కొబ్బరిని పీల్ ఆఫ్ చేసుకుని తీసుకోవాలి. అలాగే ఈ పచ్చడికి సరిపడా పచ్చిమిర్చి, ఒక 100 గ్రాములన్నీ బెండకాయల్ని తీసుకుని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ముందుగా పచ్చిమిర్చిని వేగించుకోవాలి ఫ్రెండ్స్. ఈ పచ్చిమిర్చి కాస్త దూరగా వేగేలాగా చూసుకోవాలి. ఇలా ఈ రంగులోకి మారిన తర్వాత ఆయిల్ లేకుండా తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లబరుచుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని వేసి మంచి రంగులోకి వచ్చేంత వరకు వేగించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పచ్చి కొబ్బరిలో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ బయటికి తేలుతున్నప్పుడు ఇలా కాస్త పొంగులాగా వస్తుంది. ఇలా పొంగులాగా వచ్చినప్పుడు ఇది మంచి రంగులోకి మారుతుంది. ఇలా ఈ రంగులోకి మారగానే తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లబరుచుకోవాలి. ఈ పచ్చడికి కొబ్బరి అనేది ఈ విధంగా రంగులోకి మారితేనే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కాస్త రంగులోకి మారిన తర్వాత తీసి ఆయిల్ లేకుండా తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లబరుచుకోవాలి. ఈ పచ్చడికి ఒక హాఫ్ చెక్క వరకు లేతగా ఉన్న కొబ్బరి ముక్క అయితే ఈజీగా సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ వరకే ఆయిల్ని వేసుకొని కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసి ఒక 2 నిమిషాలు కాస్త దగ్గర పడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత మరొకసారి స్పూన్తో మిక్స్ చేసుకొని కట్ చేసుకున్న టొమాటోలని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. టొమాటోలతో పాటు ఒక 2-3 చింతపండు రేకల్ని కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. టొమాటో ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మరి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇందులోకి ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ వేయడం లేదు, మీరు అది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి చల్లబరుచుకున్న పచ్చిమిర్చిని, చల్లబరుచుకున్న కొబ్బరి ముక్కల్ని వేసి దీంతో పాటు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్రని వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చి జీలకర్ర వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది, మరి ఎక్కువ వేయకూడదు. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేస్తే సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కొబ్బరి అనేది మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకొని దీనిలోకి మిగిలిన బెండకాయ ముక్కలు, టొమాటోలని వేసి మరొకసారి గ్రైండ్ చేసుకొని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి పోపు తయారీకి ఒక కడాయి పెట్టుకొని ఒక పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి ఒక 2 ఎండుమిర్చిని, పావు టేబుల్ స్పూన్ పోపు దినుసులని వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పెసరపప్పు, మినపప్పులని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు లేతగా ఉన్న మునగాకుని, చిటికెడు పసుపుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి బెండకాయ మిక్చర్ని వేసి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆయిల్ అనేది బాగా హీట్గా ఉన్నప్పుడే ఈ కొబ్బరి మిక్చర్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్గా ఉన్నప్పుడే ఈ కొబ్బరి మిక్చర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ మొత్తం పచ్చడికి పట్టేలాగా కలుపుకుంటే ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి బెండకాయ పచ్చడి రెడీ అయినట్లే. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.